కర్నూలు జిల్లా దేవరగట్టులో కర్రల సమరానికి సర్వం సిద్ధమైంది ఏటా విజయదశమి నాడు బన్నీ ఉత్సవం పేరిట ఆధ్యాత్మిక జైత్రయాత్ర జరగనుంది ఈ జాతరలో ఎంతమందికి గాయాలైనా ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా కర్రలతో కొట్టుకుంటారు ఈసారైనా హింసను అరికట్టాలని పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు జిల్లా మండలం కొండపై వెలసిన మాళమల్లేశ్వర స్వామి దసరా బన్నీ ఉత్సవాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది దసరా రోజు అర్ధరాత్రి స్వామి అమ్మవార్లకు కళ్యాణం చేస్తారు అనంతరం కొండ పరిసరాల్లోని బసవన్న గుడి ప్రాంతాల్లో ఉత్సవ విగ్రహాన్ని ఊరేగిస్తారు స్వామి దేవతామూర్తుల్ని కాపాడుకోవడానికి నెరణికి నెరణికి తండ కొత్తపేట గ్రామస్తులు ఒకవైపు అరికెర అరికెరతండ సుడువాయి ఎల్లార్తి కురుకుంద బిలేహాల్ విరూపాపురం గ్రామాల ప్రజలు మరోవైపు తలపడతారు ఉత్సవంగా పిలిచే ఈ సమరంలో పదుల సంఖ్యలో భక్తులు గాయపడతారు ఉత్సవమూర్తులో బసవన్న గుడికి చేరిన తర్వాత భవిష్యవాణి కార్యక్రమం ఉంటుంది ఆ తర్వాత మరోసారి గ్రామస్తులు కర్రలతో తలపడతారు చివరకు ఉత్సవ మూర్తుల్ని కళ్యాణ కట్టకు చేర్చడంతో బన్నీ ఉత్సవం ముగుస్తుంది స్వామివారికి పునః మళ్ళీ కంకణాధార అన్ని క్షేత్రాలు ఒకసారి చేస్తే ఇక్కడ రెండు సార్లు చేస్తాం కంకణాధారణ అయిన తర్వాత అక్కడ నుంచి స్వామివారి కళ్యాణం ముగించుకొని ఆ స్వామివారు ఊరేగింపుగా వస్తారన్నమాట రక్షపడి దగ్గర ఆ కంచాపేట గురవయ్య అతను రక్తదానం చేస్తారు అక్కడ నుంచి ఆ స్వామి వారికి రాక్షసులు దర్శనమిస్తాను నాటిస్తుంటారు కాబట్టి సుమారు రాత్రంతో పదహైదు కిలోమీటర్లు నడుస్తాం రాత్రంతా కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కలిసిమెలిసి ఆ కళ్యాణం ముగించుకొని మన క్షేత్రానికి ఏ విధంగా చెడ్డ పేరు రాకుండగా ఈ బన్నీ ఉత్సవం సక్రమంగా నెరవేర్చుకోవాలి దేవుడు ఉత్సవాలు మూర్తులు పోేటప్పుడు అడవిలో రెండు కిలోమీటర్లు నడిచిపోయి నడిచి రావాలి ఆడ కాడ మృగాలు జంతువులు ఉత్సవాన్ని కరిమేదానికి రక్షణ కోసం నగదు తీసుకుపోతాం కానీ వాయులు కొట్టే ఉద్దేశపూర్వకము కాదే కాదు కింద నుంచి పైన నాలుగు వందల మీటర్లు ఎక్కి కిందకి దేవుడు తేవాలంటే కంపల్సరీ ప్రొడక్షన్ కోసం కట్ట కావాల్సిందే ఒక ఐదు కిలోమీటర్ రాత్రి పండుగ తిరిగి రావాలి కరెంటు లేదు లేదు ఏం లేదు ఆ దానికోసమే కట్టలు తీసుకోపోతాము కానీ అయితే ఎవరిని కొట్టేది కిట్టేది ఏమి ఉండదు ఇప్పుడుకి సంప్రదాయ ప్రకారమే పండుగ జరుగుతాము దేవరగట్టులో జరిగే కర్రల సమరాన్ని చూసేందుకు కర్ణాటక సహా తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు బీ ఉత్సవాల్లో హింసాత్మక ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ విక్రాంత్ పాటిల్ స్పష్టం చేశారు కర్రల సమరంలో గాయాలైతే చికిత్స అందించేందుకు ఇరవై పడకల తాత్కాలిక ఆసుపత్రి ఏర్పాటు చేశామన్నారు ఉత్సవాల్లో నిఘా కోసము ఈసారి దాదాపు ఒక పది సీసీటీవీ కెమెరాస్ పెట్టి ఆ సీసీటీవీ కెమెరాస్ వ్యూ చేయడానికి కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఒక ఇరవై బెడ్లతో టెంపరీ హాస్పిటల్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది అంబులెన్సెస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది చుట్టుపక్కల గ్రామాలు ఏ గ్రామం నుంచి జనాలు పాల్గొనడానికి వస్తారో అక్కడ అవగాహన సదస్సులు మనం ఈ కట్టలు విన్యాసాలు చేస్తున్నప్పుడు కొంతమంది కావాలనే ఇంజురీస్ చేయడము దాని గురించి అందరికీ అవగాహన జరిగింది ప్లస్ దాదాపు రెండు వందల మంది పాత నిరస్తులు ఎవరున్నారు ఐడియా క్రియేట్ చేశారు ఆ వాళ్ళని ఐడెంటిఫై చేసి వన్ నాట్ సెవెన్ బైండ్ చేయడం జరిగింది సో ఆ మూడు వందల నలభై కట్టలు కూడా మనం సీజ్ చేశాము బన్నీ ఉత్సవాలకి ఏడు వందల మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది బన్నీ ఉత్సవాల్లో పూర్వ సంప్రదాయాన్ని వదిలి భక్తి శ్రద్ధలతో జాతర జరుపుకోవాలని పోలీసులు కోరుతున్నారు